ఏలూరు జిల్లా పశ్చిమ ఏజెన్సీ ప్రాంతంలో పెద్దపులి సంచారం కలకలం రేపింది. బుట్టాయిగూడెం మండలం పందిరి మామిడిగూడెం శివారులోని గుబ్బల మంగమ్మ తల్లి గుడికి వెళ్లే మార్గంలోని పొగాకు తోటలో పెద్ద పులి తిరగటాన్ని స్థానిక యువకుడు గుర్తించాడు. వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వడంతో అటవీశాఖ అధికారులు సంఘటనా స్థలికి చేరుకుని పాదముద్రలు పరిశీలించారు. పులి సంచరించినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఒంటరిగా తిరగొద్దని అధికారులు సూచించారు.
పెద్ద పులిని చూశారని మాకు తెలియటంతో మేము హుటాహుటిన మా సిబ్బంది మేము కలిసి ఈ కామవరం సమీపంలో ఉన్న అగ్రికల్చర్స్ ల్యాండ్స్ ఇవన్నీ పరిశీలించాము. అలాగే కాలువలు ఇవన్నీ కూడా పరిశీలించి పాదముద్రలను గుర్తించాము. దాన్ని పరిశీలిస్తున్నాము. ఇవన్నీ కూడాను అతన్ని మేము క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నాము. మన రవీందర్ రెడ్డిని కూడా అడిగి తెలుసుకున్నాము. అతను నేను చూశాను, అది ఖచ్చితంగా పెద్ద పులి అనేసి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరికీ కూడాను తెలియపరిచేది ఏంటంటే, మీరందరూ అప్రమత్తంగా ఉండండి. మీ దగ్గర ఉన్న పశువులను జాగ్రత్తగా చూసుకోండి. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆ పెద్ద పులి ఏదైతే ఉందో ఆ పెద్ద పులిని కానీ దేన్ని కానీ మీరు హాని చేయొద్దు. మీరందరూ జాగ్రత్తగా ఉండండి అని మీ అందరికీ తెలియపరచుకుంటున్నాం.
తాటి చెట్లకు వచ్చాను, తాటి చెట్లు ఎక్కుదామని వచ్చేసరికి పెద్ద పులి కనబడింది. పొద్దున్న మార్నింగ్ కూలీలకి వెళ్దాం, ఆటో వేసుకుని కూలీని తీసుకెళ్దాం అనే టయానికి ఇంకా అడవుడికి ఎక్కేసి వెళ్ళిపోదామని వచ్చాను. వచ్చేసరికి పులి కనబడింది. తాటి చెట్టు మీద ఉన్నప్పుడు పులి కనబడింది. ఆ పులిని చూసి కేకేసా. మా అన్నయ్యని తాటి చెట్టు దిగుతుంటాడు, చూసి పెద్ద పులి పులి వచ్చింది రానే అని కేకేసరికి నన్ను చూసి గాండ్రిచ్చింది. గాండ్రిచ్చి ఇలాగొచ్చి చేను ధరమ్మట వచ్చేసి పొగ తోట ధరమ్మట కొండ వైపు వెళ్ళిపోయింది.